భారత్ బంద్ ఎందుకు జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, వారి యొక్క డిమాండ్లు ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోను చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello everyone, welcome to Destiny Communications channel news analysis. ఈ సమ్మె దేశంలో 10 కేంద్ర కార్మిక సంఘాలు ఈ సమ్మెని నిర్వహించబోతున్నారు. దీనిలో ఎవరెవరు పాల్గొంటున్నారు అని అంటే బ్యాంకులు, insurance companies, electricity department, postal department, కోల్కి సంబంధించిన వాళ్ళు, highway, building workers, transportation, hospitality, gig workers, teachers, central and state government employees అందరూ కలిసి వస్తున్నారు. రైతులు, వ్యవసాయ కూలీలు వాళ్ళు కూడా కలిసి ఈ యొక్క సమ్మెను చేయబోతున్నారు. ఈ సమ్మెను ఎందుకు చేయబోతున్నారు అని అంటే దానికి ముఖ్యంగా ఒక 3 కారణాలు అనుకోండి. ఒకటి, లేబర్ కోడ్కి సంబంధించి వాళ్ళకి కొన్ని డిమాండ్లు ఉన్నాయి, ప్రైవేటీకరణకు సంబంధించి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, ఆర్థికంగా సామాజికంగా దేశం మొత్తం చాలా సమస్యలు ఉన్నాయి. ఈ మూడింటిని బేస్ చేసుకుని వాళ్ళు ఈ సమ్మెను చేయబోతున్నారు అనమాట. మొట్టమొదటిగా లేబర్ కోడ్స్, కార్మికుల హక్కులపై ఆంక్షలు తీసుకొని వస్తుందని, పని గంటలు 12 గంటలకు పెంచారని, కార్మిక చట్టాలు ఎవరైతే ఉల్లంఘిస్తారో వాళ్ళకి శిక్ష తగ్గించారు. ప్రైవేటైజేషన్ సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ యూపీలో PVVNL and DVVNL అనే ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ ఉన్నాయి. ఆ రెండింటిని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అని చెప్పేసి ఎలక్ట్రిసిటీ బోర్డ్ ఎంప్లాయీస్ కూడా ఈ బంద్లో జాయిన్ అవుతున్నారు. డిఫెన్స్, కమ్యూనికేషన్ అండ్ స్టీల్, ఈ మూడింటిని కూడా చాలా చోట్ల ప్రైవేటైజేషన్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు అర్థం కావాలంటే లాస్ట్ టైం వైజాగ్ స్టీల్ని ప్రైవేటైజేషన్ చేసేస్తారు అని చెప్పేసి, బట్ ఎందుకో ప్రస్తుతానికి అది పాజ్లో ఉంది. మేబీ ఇప్పుడు అది ప్రైవేటైజేషన్ చేస్తారేమో చూడాలి. జనరల్గా ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎందుకు పాల్గొంటున్నారు అని అంటే ప్రైవేటైజేషన్ వల్ల ఉద్యోగాలు పోవడం, వేజెస్ అనేవి తగ్గడం, అంటే వేతనాలు అనేవి తగ్గడం, ఈ రెండు జరుగుతాయని అని అనుకుని ఈ యొక్క కార్మికులు ఆందోళన చెందుతున్నారు. సరే, ఆర్థిక సామాజిక సమస్యలు చూసుకుంటే నిరుద్యోగం పెరిగిపోయింది, నిత్యావసర ధరలు పెరిగిపోయాయి, అది కూడా ఆకాశాన్ని అంటాయి. నేను ఒక పోస్ట్ చూశాను, భూటాన్లో 70 రూపాయలు ఉంటే పెట్రోల్, ఇండియాలో మాత్రం 105 రూపాయలు 107 రూపాయలు ఉంది అని యావరేజ్గా. సో మన పరిస్థితి చాలా దారుణంగా ఉంది అండ్ గవర్నమెంట్ దీని గురించి పట్టించుకోవట్లేదు, జీతాలు పెరగట్లేదు. ఇంకా విద్య, ఆరోగ్య రంగాల మీద ప్రభుత్వం చేసే ఖర్చు ఏదైతే ఉందో అది తగ్గించేశారు అనేది ఆర్థిక సామాజిక సంబంధించిన సమస్యలు అన్నమాట. ఈ సంఘాలకి కొన్ని డిమాండ్లు ఉన్నాయి, 17 ముఖ్యమైన డిమాండ్లు ఉన్నాయి. కానీ దానిలో కొన్నింటిని చూద్దాం. ఒకటి, ప్రైవేటైజేషన్ ఆపాలి. రెండోది, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉంటుందో అది అమల్లోకి తీసుకురావాలి. మూడు, ఏదైతే లేబర్ కోడ్ సంబంధించిన 4 నూతనమైన కోడ్స్ ఉన్నాయో, లాస్ ఉన్నాయో దాన్ని రద్దు చేయాలి. అండ్ నిరుద్యోగాన్ని తగ్గించాలి. MGNREGA నగదు పెంచాలి. MGNREGA అంటే 100 రోజుల పనికి సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన ఒక యాక్ట్ అనమాట. అందరికీ 100 రోజుల పని పక్కా దొరకాలి అని చెప్పి. సో దానికి ఇచ్చే శాలరీ ఉంటుంది కదా, ఆ శాలరీ అనేది పెంచాలి. అండ్ ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటారో, రిటైర్డ్ వర్కర్స్ ఉంటారో వాళ్ళని మళ్ళీ తిరిగి ఉద్యోగంలో నియమించకూడదు. గిగ్ వర్కర్లకు భద్రత పెంచాలి. బ్యాంకుల్లో సర్వీస్ ఛార్జీలు తగ్గించాలి. అండ్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఏవైతే ఉంటాయో వాటి ప్రీమియమ్స్పై GSTని తీసేయాలి అనేది కొన్ని ఇంపార్టెంట్ డిమాండ్స్ అన్నమాట. ప్రభుత్వ స్పందన ఎలా ఉంది అని అంటే జులై 8 ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి గవర్నమెంట్ అయితే ఎటువంటి స్పందన స్పందించలేదు. కానీ గవర్నమెంట్ ఏం చెప్తుంది అని అంటే ఈ లేబర్ కోడ్ అనేది ఎంప్లాయీ డెవలప్మెంట్ కోసం సహాయం చేస్తుంది. ప్రైవేటైజేషన్ అనేది ఆ కంపెనీ యొక్క పనితీరుని పెంచుతుంది అని చెప్పి చెప్తుంది. సరే, ఒక రకంగా వాస్తవమే, కానీ దానిలో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందుల్ని ఒక పక్కన గవర్నమెంట్, ఒక పక్కన కార్మిక సంఘాలు ఇద్దరు కూడా చర్చించుకుంటేనే అది బ్యాలెన్సింగ్గా ఉంటుంది. ఒకవేళ అది లేదనుకో, అది ఖచ్చితంగా శ్రమ దోపిడీలాగా ఉంటుంది అనేది చాలామంది అనలిస్టుల ఒపీనియన్ అనమాట. సరే, సమ్మె ప్రభావం ఎలా ఉండబోతుంది అని అంటే, సో వీటికి సంబంధించిన బ్యాంకులు, బీమా, ఇన్సూరెన్స్ వర్క్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ నిలిచిపోతాయి. విద్యుత్ సరఫరా అంతరాయం జరిగే అవకాశం ఉంది. రైతులైతే పక్కగా ఈ రవాణాకి అంతరాయాన్ని కలిగిస్తారు. దానివల్ల పోస్టల్ డిపార్ట్మెంట్, నిర్మాణ రంగం, బిల్డింగ్ వర్కర్స్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ దీనికి సంబంధించి కూడా ప్రభావం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రతి రాజధానిలోనూ కూడా ఈ యొక్క నిరసనలు అనేవి పెద్దగానే తెలపాలి అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. మొదట ఈ యొక్క బంద్ని మే 20న ప్లాన్ చేశారు. కానీ పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ జరిగింది కాబట్టి దాన్ని జులై 9కి పోస్ట్పోన్ చేశారనమాట. ఏదేమైనప్పటికీ ఈ సమ్మె అనేది భారతదేశం యొక్క ఆర్థిక, సామాజిక దశ దిశను ప్రభావితం చేసే అవకాశం ఉంది. ప్రభుత్వం కానీ కార్మిక సంఘాలు కానీ వారి మధ్య చర్చలు లేకపోవడం వల్ల ఈ ఆందోళనలు అనేవి మరీ ఎక్కువగా ఉంటాయేమో అనే ఆందోళన పెరుగుతుంది. ఒక పక్కన అభివృద్ధి ఇంపార్టెంటే, ఇంకో పక్కన కార్మికుల హక్కులు ఇంపార్టెంటే. ఈ రెండింటిని ఇప్పుడు ప్రభుత్వం బ్యాలెన్స్ చేయాలి. అదే ఇప్పుడున్న ముఖ్యమైన అవసరత. సో మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది అనుకుంటున్నారో మీ ఆలోచనని కామెంట్ రూపంలో తెలపండి. మా వీడియోని తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off, Caleb Levi, Destiny Communications.